ఈ మందిరం కొత్తలో ఇక్కడ ఒక స్కూలు నడిపినాం. 2000 సంవత్సరంలో నేను ఇక్కడ జాయిన్ అయినాను. ఆ మందిరానికి పేరు రాసినాను నేనే. అక్కడ కనపడే యేసుక్రీస్తు నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు, ఆ పేరు రాసింది నేనే. ఇక్కడ ముందర క్రిస్టియన్ మీటింగ్ హాల్ అని రాసింది నేనే.
ఈ పేరు రాసింది కూడా.
2000 సంవత్సరంలో నేను ఇక్కడ ఒక టీచర్గా పనిచేసినాను. ఈ స్కూల్లో పనిచేసినటువంటి నా దగ్గర చదివినటువంటి విద్యార్థులు ఇప్పుడు గొప్ప స్థాయిలో ఉన్నారు, చాలా మంచి మంచి ఉద్యోగాలలో ఉన్నారు.
అవును అవును, ఇక్కడ కూడా ఉన్నారు ఇప్పుడు మన మధ్యలో బ్లాండినా వీళ్ళందరూ వాళ్ళే.
ఈ ప్రజెంట్గా ఇక్కడ కూడా ఈ స్టూడెంట్స్ బ్లాండిన నా స్టూడెంటే, బ్లాండిన నా స్టూడెంటే, రాజశేఖరు, ఉజ్వల సార్ కూతురు, సారు కొడుకులు,
మీ మనవరాలు ఉజ్వల కూడా గవర్నమెంట్ జాబ్, బ్లాండినా గవర్నమెంట్ జాబ్, వీళ్ళందరూ గవర్నమెంట్ జాబ్ ఉన్నారు.
వీళ్ళంతా పెద్ద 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 పొజిషన్లో ఉన్నారు. నేను 2000 సంవత్సరంలో ఇక్కడ 8 సంవత్సరాలు పనిచేసినాను. 2008 వరకు ఇక్కడ పనిచేసినాను. తర్వాత నేను ఇక్కడ డ్రాప్ అయ్యి మళ్ళీ బెంగళూరులో ట్రాన్స్ఫర్ చేసినాను. మళ్ళీ అనంతపూర్లో చేసినాను. నా దగ్గర కొంతమంది పిల్లలు చదివిన వాళ్ళు గొప్ప స్థాయిలో ఉన్నారు. ఆ గుర్తింపులు నేను చాలా
సుబ్బయ్య కూడా చాలా సహకరిస్తున్నారు. పిల్లలకు చాలా కళాకారుడు చిన్నప్పటి నుంచి వాళ్ళను ఒక యాక్షన్లో కానీ, ఒక పాటలు నేర్పే విధానంలో కానీ, వాళ్ళకు అనేక రకాలుగా ఈ మరి సుబ్బయ్య సారు, ప్రతాప్ అని వీళ్ళిద్దరు ఎక్కువ టైం ఉన్నారు మన దగ్గర. మరి వాళ్ళకి బాగా కష్టపడినారు. సరే, ప్రయోజనం ఆయన పొందలేదు, మేము పొందలేదు, కానీ చదువుకున్న వాళ్ళు పొందినారు.
చాలు.
మనకు మిగిలింది తృప్తి. చాలా చిన్న జీతం, 1000, 1500, 600, 700 జీతంతోనే స్టార్ట్ అయింది అది.
మొదట 500 జీతంతో పనిచేసినాను. నేను ఇక్కడ ఎన్నికైనప్పుడు 1500 జీతమే తీసుకొని పోయినాను 8 సంవత్సరాలకు మళ్ళీ. అట్లాంటి కష్టం చేసినాక ఈరోజు పిల్లలు భవిష్యత్తులో బాగున్నారంటే సంతోషం వేస్తుంది.
లక్ష వేలు లక్ష తీసుకునే వాళ్ళు కావట్లే ఇక్కడ.
అట్లా
ఓకే,
సంతోషం. సరే, మీ అందరి కొరకు ఒక పాట, అందరం చప్పట్లు కొడుతూ పాడుకుందాం.
అట్లా నీడకురా.
ఓకే.
అది
లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, నిన్నే స్మరించుకొనుచు నీ సాక్షిగా ప్రకాశించుచు రాజాది రాజువని ప్రభువుల ప్రభువని నిన్ను వేరోల ప్రకటించేదా. నిన్నే స్మరించుకొనుచు నీ సాక్షిగా ప్రకాశించుచు రాజాది రాజువని ప్రభువుల ప్రభువని నిన్ను వేనోల ప్రకటించేదా. లెమ్మో తేజరిల్లుమో అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. లెమ్మో తేజరిల్లుమో అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా.
సొలొమోను అయితే ఏమడిగినాడు?
మరి ఏం చేసినాడు దేవుడు? ఏమి ఇచ్చినాడు దాంతో పాటు? అంటే మన దేవుని ఒకటి అడిగితే దేవుడు మనకి ఎన్ని ఇస్తున్నాడు?
అదే ఏంటి సాల్ట్?
కారం వేసినాక అడగంట ఆయన తెస్తే సరిపోతుంది సుమనాను కింద కొంచెం
సార్ కొంచెం కూర చూడండి సార్.
నేను కలుపుతా ఇప్పుడు.
కలుపుతాడు, కలుపుతాడు.
ఎప్పటికమ్మా తే తే ఏమే
కలుపు
అదా ఆ ఫోటోలు కొట్టు.
వేసి పడదా అట్లా కాదు, కింద నుంచి
అడగంటుతుంది నువ్వు.
అదే కదా,
ఓకే ఏ నాకు రాదా ఏంది?
మళ్ళీ తిప్పాలా వచ్చే
ఓరే నీ బాసు, ఇట్లాంటి ఇట్లాంటి చేసి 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 చాలా అయిపోయింది.
నీకంటే డేక్ష చిన్న పెద్దగా ఉంది.
ఏమంటే ఇంట్లో ఒక టీ కూడా పెట్టాను నేను.
ఆహా.
ఆమె ఒళ్ళు నొప్పులు కీళ్ళ నొప్పులు అన్నా కూడా టీ కూడా పెట్టాను నేను.
అందుకే ఇక్కడ చేయాలను.
ఆమె ఎత్తంట, నా వల్ల కాదు, పొయ్యి కాడ అయితే కాదు.
అమ్మా బజ్జీలో ఈడ పెట్టుకోవచ్చు ఇది.
చూసుకోమ్మా అక్కడ వాళ్ళకే
ఏమా
కానీ నీకు వంకాయలో పడేది కదా.
కొనుక్కొని ఇక్కడ కలుపునైనా ఇక్కడ కలిపితే అర్థమవుతుంది.
భద్రం చూడు సిట్టించుకా.
కాదు ఏందబ్బా. Good night, good night ఏదో గుడ్ నైట్.
కలుపు కలుపు.
కారం ఎర్రగా కానొస్తుంది కానీ కారం.
ఫేస్ అయితే బాగుంది.
అదే అదే చూస్తున్నా.
మాడిపోతుందేమో చూడాలి.
సైడ్లో కూడా ఏంటి నీళ్ళు?
అదే మళ్ళా
మళ్ళీ మంట పెట్టు.
అన్నం పొడి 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 ఉండాలి చూడు, ఇత్తనం వేసినట్టు.
అది
ఏం సార్?
అట్లా
మగ్గుతుంది ఇంకా, మగ్గుతుంది ఇంకా. నీరుకు దానికి సరిపోతుంది. అడుగంట గుర్తు చూడు కింద. అన్నం మసగైతే ఏం ఉండాల్సిన అవసరం లే.
అవసరం లేదు, అవసరం లేదు. ఎంతమంది అయినా తినని.
కొంచెం అర్ది అర్ది ఒక్క నిమిషంలే తీ అట్లా మీ ఇద్దరు ఉండారని అట్లా. Right right.
జాకెట్లు వేసుకుని విమానాశ్రయానికి వచ్చాము, విమానం ఎక్కాము. ఇండియా రాగానే ఏం చేసామంటే ఇవి తీసేసాం. ఎందుకు? ఇక్కడ వేడిగా ఉంది కాబట్టి. ఏమంటారు? నువ్వు ఇక్కడ వచ్చిన బట్టలు కానీ చూడండి, అక్కడ వేసుకుని దట్టమైన వేసుకోలేదు. ఎందుకు? ఇక్కడ అంత వేడి ఉండదు కాబట్టి. అవునా కదా? మనము పెళ్ళికి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా మనం ఏం చేస్తాం? పెళ్ళికి సిద్ధపడతాం, అవునా కదా? సిద్ధపడుకోకుండా వెళ్తే సిద్ధపడుకోకుండా వెళ్తే ఏమవుతాం? నవ్వులు పాలవుతాం కదా. కాబట్టి మనందరం కూడా పరలోకం వెళ్ళాలి ఏదో ఒక రోజు. ఈ పరలోకానికి మనం ఇప్పుడే సిద్ధపడితే మంచిది. ఓకే, ఈ సిద్ధపాటు మీ స్కూల్లో కానీ మీ ఇంటి పక్కన ఉండే నేబర్స్తో కానీ మ్యాచ్ అవ్వదు.
ఏమంటారు? మ్యాచ్ అవ్వకపోయినా కానీ మనం యేసు ప్రభు కోసం నిలబడి ఆయన చెప్పినట్లుగా చేయాలి. మీ ఊర్లో ధనవంతులు ఉంటారా లేదా? పేదలు ఉంటారా లేదా? పేదలను చూసి ఎవరైనా నువ్వు ధన్యుడు అని అంటారా? ఎవరిని ధన్యుడు అంటారు? ధనవంతులను చూసి ధన్యుడు అంటారు. ఎవరైనా బాగా ఆకలితో ఉన్నాడు అనుకోండి, ఆయన చూసి నువ్వు ధన్యుడు అని ఎవరైనా అంటారా? బాగా కడుపు నిండి బియ్యాన్ని తిని హాయిగా ఉన్నాడు అనుకోండి, ఆయన ఏమంటారు? ధన్యుడు అంటారు. ఏడుస్తా ఉన్నాడు అనుకోండి, దుఃఖిస్తా ఉన్నాడు అనుకోండి, ఆయన ఎవరైనా ధన్యుడు అంటారా? చక్కగా నవ్వుతా సంతోషంగా ఉంటే ఆహా ధన్యుడండి అని అంటారు. మిమ్మల్ని ఎవరైనా తిట్టి కొట్టి ద్వేషించి మిమ్మల్ని మీ గ్రామంలో నుంచి వెలేస్తే, అబ్బా ఎంత ధన్యురాలివి, గ్రామంలో నుంచి వెలివేయబడ్డామని ఎవరన్నా అంటారా? అది కదా. మరి ఊర్లో గొప్ప వాళ్ళు ఉంటారు, వాళ్ళని అందరూ కూడా మరి కొనియాడుతూ ఉంటారు, స్తుతిస్తూ ఉంటారు. ఆహా ఆ కారు చూడు, ఆ ఇల్లు చూడు, ఆ బట్టలు చూడు. వాళ్ళ సిస్టమ్ ఏమంటదంటే వాళ్ళు ధన్యులు అంటారు. కానీ యేసు ప్రభు ఏమంటున్నాడు? బీదలైన మీరు ధన్యులు అంటే ఇప్పుడు యేసు ప్రభుకి ధనవంతులంటే కోపమా? మధ్యతరగతి వాళ్ళు అంటే కోపమా? మరి బీదలైన మీరు ధన్యులు, ధనవంతులకి మీకు శ్రమ అని అంటున్నాడు. ఏంటి దీని అర్థం? ఏంటి దీని అర్థం? మీలో అనుకోవచ్చు, నేను ఇక్కడ రెండు కేటగిరీస్ ఉన్నారు. ఒక కేటగిరీలో పేదలు ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, నిందింపబడి కాదు అనుకుంటారేమో. మీకు గ్యారంటీ చెబుతా ఉన్నా, ఇక్కడున్న ప్రతి ఒక్కరు నేనని ఆయనని ఏ భేదం లేదు, అందరం కూడా గ్యారంటీగా ఏదో ఒక కేటగిరీలో ఉన్నాం. ఏ కేటగిరీలో ఉన్నాం అన్నది చాలా ఇంపార్టెంట్. మరి దేవుడు ధనవంతుల్ని ద్వేషిస్తా ఉన్నాడు ఇక్కడ అని చెబుతా ఉన్నాడు. ఎందుకు ధనవంతుల్ని దేవుడు ఎందుకు ఇలా అంటా ఉన్నాడు?
ఏమండి చూడండి, మీరందరూ కూడా కాలేజెస్కి వెళ్తారు. దేవుని యొక్క ఉద్దేశం మీరు మిడిల్ క్లాస్ గానో ధనవంతులు గానో ఉండకూడదని కాదు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. బైబిల్ని మనందరం చదువుతాం కానీ అర్థం చేసుకోం. చదవటం ప్రపంచంలో అందరూ చేయగలుగుతారు, అవునా కదా? దానికి క్రైస్తవులే ఉండాలి, అవునక్కర్లేదు కదా. అది క్రైస్తవులు కాకపోయినా కానీ చదవచ్చు. అర్థం అవటం అనేది ఎవరికైతే మీరు ప్రార్థన చేసి దేవా నాకు ఇది అర్థమయ్యేటట్టు చెయ్యి అని అడిగితే అప్పుడు దేవుడు మీకు పరిశుద్ధాత్మ యొక్క జ్ఞానాన్ని, శక్తిని ఇస్తాడు, అర్థమవుతుంది. మీరందరూ కూడా పేదలుగా ఉండాలన్న దేవుని ఉద్దేశం కాదు. మీరందరూ బాగా చదువుకోవాలా, మంచి ఉద్యోగాలు చేయాలా, బాగా కష్టపడాలా, మంచివి ఉన్నత స్థితిలో ఉండాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. అయితే సమస్య ఇక్కడే ఏంటంటే మీ యొక్క అభివృద్ధి దేవునికి దూరం చేయకూడదు. ఓకే, నేను మీకంటే నా దగ్గర 1,00,000 రూపాయలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, నేను ధనవంతుడని దేవుడు నన్ను నరకంలో వేయడు. ఎప్పుడు నన్ను నరకంలో వేస్తాడంటే, నాకు ఈ లక్ష ఉన్నాయి, నాకు దేవుడు అక్కర్లేదు, నాకు ఈ పూట తినటానికి ఉంది, నెల రోజులు తినటానికి ఉంది, నాకు దేవుడు అక్కర్లేదు, ఊళ్ళో నన్ను అందరూ మెచ్చుకుంటా ఉన్నారు, జాన్ మంచోడు అంటా ఉన్నారు, నాకు దేవుడు అక్కర్లేదు, అందరూ కూడా జాన్తో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటా ఉన్నారు, కాబట్టి దేవుడు నాకు అక్కర్లేదు అనుకుంటే అప్పుడు శ్రమ. అర్థమవుతా ఉందా? మనందరం కూడా కష్టపడాలా, చదువుకోవాలా, ఏ ఉద్యోగమైనా చేయాలా. చూడండి, దేవుడు ఎప్పుడు కూడా కష్టపడే వాళ్ళనే తన పనికి పిలుస్తాడు. బైబిల్ అంతా చదవండి, సోమరిగా ఉండే వాళ్ళని దేవుడు ఎప్పుడు పిలవడు. సోమరిగా ఉన్న వాళ్ళని దేవుడు ఎక్కడ కూడా పిలిచినట్లు లేదు. శిష్యుల్ని ఉదాహరణగా తీసుకోండి, యాకోబు, యోహాను వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? వాళ్ళు దోణుల్ని బాగు చేసుకుంటా ఉన్నారు, వలల్ని బాగు చేసుకుంటా ఉన్నారు. దేవుడు వాళ్ళని పిలిచాడు. సుంకపు దగ్గర మరి మాథ్యూని ఒక ట్యాక్స్ కలెక్టర్ ఉన్నాడు, మత్తయ్య. ఏమండి, ఆయన కూడా పనిలో ఉంటే దేవుడు ఆయన్ని పిలిచాడు. అపోస్తుడైన పౌలు కూడా ముందు సౌలుగా ఆయన కూడా ఒక పనిలో ఉన్నాడు, దేవుడు ఆయన్ని పిలుచుకున్నాడు. మీరంతా చాలా యూత్ ఇక్కడ ఉంది.
మీరందరూ కూడా కష్టపడాల. సెల్ ఫోను పాపం కాదు. సెల్ ఫోన్ ఎప్పుడు పాపమైంది? దాంట్లో మీరు చూడకూడని చూస్తే పాపం, మీరు చేయకూడని చేస్తే అది పాపం. కారు పాపం కాదు, ఆ కారుతో మీరు చెడ్డ ప్లేసెస్కి వెళ్తే పాపం. ఓకే, అర్థమవుతుందా మీకు? అది మీరు 1,00,000 రూపాయలు సంపాదించడం పాపం కాదు. ఆ 1,00,000 రూపాయల్లో 10,000 దేవునికి ఇచ్చారనుకోండి, దేవుడు మిమ్మల్ని ఇంకా ఆశీర్వదిస్తాడు. కానీ ఆ 1,00,000 రూపాయలు తీసుకెళ్ళి మీరు చెడ్డ పనులు చేస్తూ ఉన్నారనుకోండి, లేదా బ్యాంకులో వేసుకుని నా పిల్లలకు వస్తే దేవుడు నాకు అక్కర్లేదు, నేను దేవుడి పని చేయను, డబ్బులు దాచుకుంటానంటే అది కూడా పాపమే. పాపం అంటే అర్థం చెప్పండి ఇప్పుడు మీలో ఎవరైనా. ఆజ్ఞాతికి ఇంకా చేయాల్సింది చేయకపోవటం, ఇంకా అది. ఈ అధ్యాయంలో యేసు ప్రభు ఏం చెబుతున్నాడంటే దేవునికి దూరంగా ఉండటం కూడా పాపమే. ఓకే, చేసుకుని వెకేషన్కి వెళ్తారు, దేవుణ్ణి మర్చిపోతారు. అది శ్రమ, వాళ్ళకి శ్రమ. అర్థమవుతా ఉందా? మీరంతా ఆకలిగా ఉండి శ్రమ పడాలన్నది యేసు ప్రభు యొక్క ఉద్దేశం కాదు. మీరందరూ కూడా ప్రతి విషయంలో కూడా యేసు ప్రభు మీద ఉండాలన్నది దేవుని యొక్క ఆలోచన. యేసు ప్రభు అర్థం మీలో ఎవరైనా చెప్పగలుగుతారా? అన్న దేవదానం.